Hello viewers, welcome to Teluguintiruchulu. నేను already hello viewers, welcome to Teluguintiruchulu. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి, ఈ పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టము, ఈ మొక్క పెట్టిన తర్వాత 6 మంత్స్కి బతికింది అని చెప్పి. సో అవే ఇవ్వండి. సో చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో వైట్ కలర్లో. నాకు ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం అన్నమాట. పూసినప్పుడు చక్కగా కోసి శివుడికి పెడతాను, శివుడికే పెడతాను, అంటే మిగతా దేవుళ్ళకి పెట్టను కాదు, మిగతా దేవుళ్ళకి కూడా పెడతాను, ఫస్ట్ శివుడికి పెడతాను అనమాట. చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో, గుత్తు గుత్తు కాస్తుందండి, ఎప్పుడు కాసినా ఒకటి వచ్చింది. సో అందుకే వీడియో చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. సో మళ్ళీ మన ఆర్గానిక్ గార్డెన్ ఒకసారి ఒక రౌండ్ వేద్దామండి. ఇది అబ్జర్వ్ చేశారా మీరు? ఇది వామాకు మొక్క. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను ఆర్గానిక్ చేసినప్పుడు. ఇక్కడ వామాకు చెట్టు ఉంటే దాన్ని నేను ఒక చిన్న కొమ్మ తీసి నేను ఇక్కడ పెట్టాను. ఇది బతికిపోయిందండి. చూసారా, చక్కగా ఇక్కడ చిన్న కొమ్మ కూడా వచ్చింది. యాక్చువల్గా మీరు అబ్జర్వ్ చేస్తే చూసారు కదా, చిన్న కొమ్మలు కూడా వచ్చేసాయి. ఈ వామాకు అంతేనండి, జస్ట్ ఒక చిన్న కొమ్మ తీసి పెడితే చాలు బతికిపోతుంది. ఇది చామంతి మొక్క అండి, వైట్ చామంతి, ఒంటి రెక్క చామంతి అన్నమాట. ఇది ముద్ద చామంతి కాదు. ఇదిగోండి పూలు వచ్చాయి రెండు. సో ఈ చామంతికి ఇలాగా పేను పడుతుంది, దీన్ని పేను అంటారు కదా, చిన్న చిన్న పురుగు. మీరు బాగా చూస్తే అబ్జర్వ్ చేయొచ్చు. ఇదిగోండి కనిపిస్తుంది కదా పురుగులు. సో వీటన్నిటికీ నేను ఒకసారి చెప్తానండి, వీటన్నిటికీ ఏం మెడిసిన్ వాడాలో ఇంట్లో ప్రిపేర్ చేసుకుని. సో అదంతా ఒక వీడియో చేస్తాను. వంకాయ చెట్లకి, వీటికి, ఇంకా పూల మొక్కలకి పడుతుంది కదా, వాటికి నేను ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇదిగోండి ఒంటిరెక్క చామంతి. యాక్చువల్గా ముద్ద చామంతి అని తెచ్చాము, కానీ ఇది ఒంటిరెక్కే వచ్చింది. బట్ అయినా కానీ ఏదైనా కానీ పూలే కదా, సో మేము హ్యాపీ అనమాట. బట్ మంచి స్మెల్ వస్తాయి చామంతి. ఇదిగోండి ఇవైతే పచ్చిమిర్చి చెట్టు అనమాట. సో పువ్వులు వచ్చాయి, పిందెలు రావడానికి రెడీగా ఉందన్నమాట. చాలా చిన్న చెట్టు ఇది, చిన్న క్యూట్ చెట్టు అనమాట. ఇట్లాంటివి 3 ఉన్నాయి లైన్లో. ఇది ఒక చెట్టు, ఇది కూడా పువ్వులు వచ్చింది. అండ్ సేమ్ ఇది ఒక చెట్టు. 3ని ఒకే టైంలో పెట్టాం కాబట్టి ఒకే టైంలో వస్తున్నట్టున్నాయి పువ్వులు, పిందెలు. అండ్ ఇది వచ్చేసి తోటకూర. తోటకూరకు అసలు ఏం వేయమన్నమాట. ఒక్కసారి తోటకూర గింజలు వేసాము, అవే కింద రాలి ఇట్లా పువ్వు వస్తుంది కదండి, పువ్వు నుంచి గింజలు వచ్చి ఆ గింజలు రాలి ఇలా మొక్కలు వస్తాయి అన్నమాట. బట్ మేమైతే ఏం వేయం వీటికి. సో ఇవే మళ్ళీ రీసైకిల్ లాగా వస్తాయి, పెరుగుతాయి, మళ్ళీ గింజలు రాలితే మళ్ళీ మొక్కలు వస్తాయి. బట్ ఈ తోటకూర అయితే చాలా బాగుంటుంది. బట్ తోటకూరని బీపీ పేషెంట్స్ తినకూడదు, తినడం కరెక్ట్ కాదు హెల్త్కి అంటున్నారండి. చూసుకుని తినండి, ఎందుకు తిని బీపీ పెంచుకోవడం. సో ఇదైతే చిన్ని టొమాటో అనమాట, చెర్రీ టొమాటో చెట్టు. అన్ని చిన్ని చిన్ని కాయలు చూసారు కదా. చెట్టు యాక్చువల్గా వాలిపోయింది పక్కకి. సో ఇది ఒకటి పండింది.
హార్వెస్ట్ చేసి మళ్ళీ చూపిస్తానండి వీడియో. చాలా చిన్నది, చాలా క్యూట్గా ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి బచ్చల కూర అనమాట. ఇంగ్లీష్ బచ్చల కూర అంటారు కదా, సో ఇది బచ్చల కూర అనమాట. ఇది కూడా అంతే, ఒక చిన్న కొమ్మ పెడితే చాలు పాకిపోతూ ఉంటుంది అనమాట. బట్ ఇది హెల్త్కి చాలా మంచిది. పప్పులు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చడి కూడా చేస్తుంది మా అమ్మ అయితే. చూసారు కదా, ఒక చిన్న మొక్క పెట్టి కొమ్మలు కొమ్మలు ఇరిగిపోయినా మళ్ళీ ఇది పెద్ద చెట్టులాగా అయిపోయింది మాకు. యాక్చువల్గా ఇది పువ్వులు పూస్తుంది పర్పుల్ కలర్లో, చాలా బాగుంటాయి. చూపిస్తాను మీకు. ఇదిగోండి పర్పుల్ కలర్లో చిన్న పూలు అనమాట, భలే క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ ఇదేమో శంఖం పూలు అంటామండి, ఆరెంజ్ కలర్లో పూస్తాయి, చాలా బాగుంటాయి. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇవి మా అమ్మకి చాలా ఇష్టం. ఇది జస్ట్ ఒక కొమ్మ తెచ్చి పెట్టాను, చక్కగా పాకింది. యాక్చువల్గా మొత్తం తీసేసాము, మళ్ళీ ఫ్రెష్గా పాకిద్దాము నీట్గా అని చెప్పి. అండ్ ఇది పుదీనా, చూసారు కదా ఎంత గ్రీన్ కలర్ ఫ్రెష్గా ఉందో. పుదీనా ఏంటంటే చలికాలంలో అనుకుంటా యాక్చువల్గా మొత్తం చచ్చిపోతుంది. వర్షాకాలంలో కూడా అంతే, వాటర్ ఎక్కువైతే చచ్చిపోతుంది. మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది అనమాట. సమ్మర్కి వచ్చేసేటప్పటికి రూట్స్తో సహా చక్కగా నీట్గా ఫ్రెష్గా వస్తుంది. మంచి స్మెల్ వస్తుంది, ఒక్కసారి కదిపితే చాలు, చాలా బాగా పాకిపోతుందండి. అండ్ మేము ఈ పుదీనా వచ్చిన తర్వాత ఎక్కువ బిర్యానీలు అండ్ నాన్ వెజ్ కర్రీస్లు ఎక్కువ వాడుతూ ఉంటాము. ఈ పుదీనా రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా బాగుంటుంది. అండ్ ఫ్రైడ్ రైస్ ఎక్కువ చేసుకుంటాం మెయిన్గా. ఇది చూసారు కదా, సీతాఫలం చెట్టు ఆకులన్నీ రాలిపోయింది, మళ్ళీ ఫ్రెష్గా ఆకులు వస్తున్నాయి. ఇదిగోండి బాగున్నాయి కదా, లైట్ గ్రీన్ కలర్లో. కాయలు కూడా చాలా పెద్ద సైజు వస్తాయండి. కాయలు వచ్చినప్పుడు వీడియో పెడతాను. అండ్ ఇది వచ్చేసి మల్లె చెట్టు అనమాట. మల్లెపూలు అప్పుడే స్టార్ట్ అయిపోయాయి. ఇది ఇంకా ఆకు దుయ్యలేదు. మేము యాక్చువల్లీ ఇప్పుడే కాయవు అనుకున్నాము. సో స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఆకు కంపల్సరీగా దూసేయాల్సిందే. దీనిలో యాక్చువల్గా స్పైడర్ తిరుగుతుంది, గూడు పెట్టేస్తున్నట్టుంది. ఎగురు వచ్చేస్తుంది అనమాట, ఆకు దూసేయాలి. ఈ చెట్టు యాక్చువల్గా 5 పువ్వులు గుత్తు అనమాట. మల్లె చెట్టు ఏదైనా కానీ పువ్వులు గుత్తుతో కాస్తుంది. ఇది యాక్చువల్గా 5 పువ్వుల చెట్టు అనమాట. ఇక్కడ ఒక పువ్వు ఉండి ఉంటుంది, అది ఊడిపోయిందేమో, అది రాలిపోయి ఉంటుంది. సో 5 పువ్వులు కొడుతుంది అనమాట. ఏ పువ్వు కాసినా ఎక్కడ వచ్చినా కానీ ఏ పువ్వు పూసినా 5 పువ్వులు ఉంటాయి కంపల్సరీగా, తక్కువైతే ఉండదు. 5 పువ్వులు కంపల్సరీ వస్తాయి. ఇదేమో పైనాపిల్ చెట్టు అనమాట. ఇది యాక్చువల్గా 3 ఇయర్స్కి ఫ్రూట్ వస్తుంది అన్నారు. మేము యాక్చువల్లీ పైనాపిల్ కొన్న తర్వాత పైన ఉంటుంది కదా, సో అది తీసి పెట్టాము. సో మొక్క వచ్చింది, 2 వచ్చాయి. ఇంకొకటి ఇది పెరిగినంత బాగా ఏం పెరగలేదు.
అండ్ ఇది వచ్చేసేమో పింక్ జామ, పింక్ జామకాయలు ఉంటాయి కదా అదనమాట. ఇది యాక్చువల్లీ ఫ్రూట్ వచ్చేసి, ఫ్రూట్ కూడా వచ్చేసింది ఫ్లవర్ నుంచి. చూసారు కదా చిన్న పింద, ఇక్కడ కూడా వచ్చాయి. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడే ఫ్రూట్ వచ్చిందనమాట, కొన్నప్పుడు రాలిపోయింది. ఇప్పుడు ఇదనమాట. సో చూడాలి, చాలా చిన్న చెట్టు చూసారు కదా ఎంత చిన్నదో, ఇంత హైటే ఉంది, జస్ట్ ఒక 3 ఫీట్ హైట్, చాలా చిన్న చెట్టు పింక్ జామ. ఇది హార్వెస్ట్ ఫ్రూట్ వచ్చిన తర్వాత నేను దీన్ని కట్ చేసి చూపిస్తాను. నాకు ఇది పింక్ జామ కాదనే డౌటే. ఇదేమో కరివేపాకు అనమాట, ఇప్పుడే ఎగురు వస్తుంది ఆ కరివేపాకు చెట్టు మొత్తం. మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట, కోస్తే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇదేమో చామదుంపలు అంటారు కదా, చామదుంపల చెట్టు అండి. ఇవి హార్వెస్ట్ చేయడం చాలా కష్టం. చామదుంపలు వెతుక్కొని తెచ్చి పెట్టామన్నమాట. మధ్యలో ఒకసారి హార్వెస్ట్ చేసాము. ఇది భూమిలోంచి తవ్వి చేయాలి కదా, కొంచెం కష్టమైన ప్రాసెస్ అనమాట. ఇది హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో చేసి చూపిస్తాను మీకు, ఏ దుంపలు ఎట్లా వస్తాయి అనేది. దుంపలు అయితే ఈ నేలకి అయితే బాగానే వస్తాయి. ఇదేమో ఎర్ర తోటకూర అనమాట. కోళ్ళు తినేస్తున్నాయని చెప్పేసి దీనికి షెల్టర్ ఇచ్చి లోపల పెట్టాము. ఎర్ర తోట విత్తనాలు వేసి ఒకసారి వీడియో చేశాను కదా, ఇవైతే సక్సెస్ఫుల్గా మొక్కలు వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి అసలు. మ్యాక్సిమం అయితే వచ్చేసాయి. కోళ్ళు తినేస్తున్నాయని చెప్పి ఇట్లా ఇచ్చాము. ఇవి కొంచెం పెరిగిన తర్వాత వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా బంచ్ వచ్చాయి, ఒక్క చోటనే ఫుల్ వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. దీని నుంచి సీడ్స్ తెద్దామని కూడా అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి గోంగూర అనమాట, పుల్ల గోంగూర అంటారు కదా, ఇది గోంగూర. దీనికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. సో ఈ గోంగూర చెట్లు మ్యాక్సిమం తీసేసాము, ఏవో చిన్న చిన్నవి కొన్ని చెట్లే ఉన్నాయి, చాలా పెద్దవి అయిపోయాయి. మొత్తం ఆక్యుపై చేసేసి కింద ఉన్న మొక్కలు పెరగట్లేదు అని చెప్పి తీసేసాము. ఇది ఒక చెట్టు అనమాట. ఇంకొకటి ఇది చిన్న చిన్నగా ఉన్నాయి, వీటికైతే కాయలు ఎక్కువగా ఉన్నాయి వీటికి. ఇంకొక గోంగూర కూడా ఉంది ఇంగ్లీషు, బట్ అవి కూడా తీస్తాం. మళ్ళీ అవి వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, ప్రతి కొమ్మ దగ్గర కాయలు ఉన్నాయి.
సో ఈ వీడియో, ఈ హార్వెస్ట్ అయితే, సో మన ఈ ఆర్గానిక్ మొక్కల వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను అనమాట. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe to my channel and thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you.